నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES కు స్వాగతం. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు విచ్చేసే భక్తుల కోసం మంగళగిరి రోటరీ క్లబ్ సర్వీస్ ప్రాజెక్టులో భాగంగా దిగువ, ఎగువ సన్నిధుల్లో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడే రీతిలో బస్ షెల్టర్లను ఏర్పాటు చేసింది. దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి రోటరీ ప్రతినిధులతో కలిసి లాంఛనంగా బస్ షెల్టర్లను ప్రారంభోత్సవం చేశారు. పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం.
అచలమైశ్వర్యమస్తు, యత్పాపం తత్కృతమస్తు, యత్రే సదస్తు, శివం కర్మాస్తు, శివపక్షోస్తు, శివార్పస్తు, శివనక్షత్రాణి సర్వకర్మ సమృద్ధిరస్తు, సర్వధనధాన్య సంపూర్ణమస్తు. యత్పుణ్యనక్షత్రే స్వస్తి భూషా అసురో దదాతు నః స్వస్తి ద్యావా పృథివీ స్వస్తయే వాయుముపబ్రవామహే సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాశో విశ్వే దేవానో అద్యా స్వస్తయే వైశ్వానరో వసురగ్ని స్వస్తయే దేవా అవంతృభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్వం హసః పునర్దదాగ్నదాజానతా సంగమేమహి స్వస్తి నందాశ్రమరిష్టనేమిన్మహద్భూతం వాయసం దేవతా సదీక్షయంతి భువనాని విశ్వా పరో మాత్రయా తనువా ప్రధాననతే మహిత్వమన్వశ్నువంతి ఉభే చ విద్మర్యసే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విత్సే విచక్రమే పృథివీమేష ఏతాం క్షేత్రాయ విష్ణురస్తు తవ సస్తవీయాన్ ఏతద్గుహ్యస్య స్థవిరస్య నామ పరం విష్ణుర్ ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదే పదం సమూఢమస్య వాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదా విష్ణోర్యత్పరమం పదం.
మంగళగిరి రోటరీ క్లబ్ సర్వీస్ ప్రాజెక్టులో భాగంగా దిగువ, ఎగువ సన్నిధుల్లో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా ఏర్పాటు చేసిన బస్ షెల్టర్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇసునూరు, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు, ఎలెక్ట్ ప్రెసిడెంట్ ప్రేణ రాజశేఖర్ తదితర రోటరీ ప్రతినిధులు పాల్గొన్నారు. దేవస్థానం అర్చక బృందం శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించగా బస్ షెల్టర్ ప్రారంభోత్సవం అనంతరం అతిథులు, రోటరీ ప్రతినిధులు మొక్కలు నాటారు. తదుపరి ఉచిత బస్సులో ప్రయాణించారు. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరిట 2 ఉచిత బస్సు సర్వీసులను అందుబాటులోకి తెచ్చారు. శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి దర్శనార్థం విచ్చే భక్తులు దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి ఉచిత బస్ ప్రయాణం కల్పించగా, మంగళగిరి ఎయిమ్స్లో వైద్య సేవలు పొందేందుకు వెళ్లే వారి కోసం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నుంచి మరొక ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన సంగతి తెలిసిందే. మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు తన పదవీ కాలం ముగియనున్న నేపథ్యంలో స్వతహాగా స్వామివారి భక్తుడైనందున తొలి, చివరి సర్వీస్ ప్రాజెక్టులను స్వామివారి సన్నిధిలో ఏర్పాటు చేయటం విశేషం.
तं వదిష్యామి మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం పృథివీ శాంతా సాగ్ని శాంతా శుచగుం సమయతు ద్యౌ శాంతా సాదిత్యేన శాంతా సా మే శాంతా శుచగుం సమయతు పృథివీ శాంతిరంతరిక్షగుం శాంతిస్తంతు
శిశుః ఉదాయుషా స్వాయుషో దోషధీనాగం నోత్పద్యన్యో దుష్మేనో దస్తామృతం పురస్తాత్ శుక్రముచ్చ
శరదస్యతం నందామ శరదస్యతం మోదామ శరదస్యతం ప్రప్రవామ శరద సూర్యం దృశే యౌదగాన్న హతోన్నవాం ధ్రువం ధ్రువేణ హవిషా విశోమం వృషామసి అథో ఇంద్రః కేవలీర్విశో హి బలిహృతస్కరతు. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్రవాసంధారయతాం ధ్రువం. సర్వేషాం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినః సర్వేషాం భక్తానాం సకల అనుగ్రహ ప్రదాసిద్ధి ద్వారా రోటరీ కృపా మంగళ సర్వేషాం సర్వసభ్యానాం సహ కుటుంబానాం సర్వాభీష్టఫలసిద్ధిరస్తు. నారసింహ పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష.
దేవస్థానం ప్రాంగణంలో ఈరోజు రోటరీ క్లబ్ వారి సహకారంతో ఉచితంగా ప్రయాణం చేసేవారికి, అంటే దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి ఉచితంగా ప్రయాణం చేసే భక్తులకి ఈ రోజు వరకు ఎలాంటి సదుపాయం లేనందున రోటరీ క్లబ్ వాళ్ళుని ఈ విషయం రోటరీ క్లబ్ వాళ్ళతో చర్చించినప్పుడు మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గాజుల శ్రీని గారిని అడిగినప్పుడు దానికి ఉచితంగా మేము ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఎంతో వ్యయ ప్రయాసాలతో మా కోసం, అంటే దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం వాళ్ళకి ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ కలుసుకున్నాం. దీని గురించి చెప్పాలి అంటే గౌరవ శాసనసభ్యుల వారు ఆలోచన ఏమిటి అంటే కనుక, దేవస్థానానికి వచ్చే సాధారణ భక్తుడికి ఏది కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా స్వామివారి దర్శనం చేసి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి ఒక సూచన చేసి ఉన్నారు. దానిలో భాగంగా దేవస్థానం అయిన మేము ఆ సామాన్య భక్తుడికి ఉచితంగా దర్శనం కల్పిస్తున్నాం, ఉచితంగా ప్రసాదం వినియోగం చేపిస్తున్నాం, ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేశాం. అలాగే ఎంతో వ్యయ ప్రయాసాలతో గౌరవ సభ్యులు, శాసనసభ్యుల వారు ఉచితంగా ఒక బస్సు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కానీ ఆ బస్సు ఎక్కడ ఆగుతుంది, ఆగే ప్రదేశంలో ఎక్కడ వేచి ఉండాలి అనే దానికి ఒక ఏర్పాటు మాత్రం మేము చేసి ఉండలేదు. ఇది కొంచెం వ్యయంతో కూడింది కాబట్టి మేము రోటరీ క్లబ్ వారి సహాయం అడిగాం. దాంతో వాళ్ళు చక్కని నిర్మాణంగా ఒక బస్ షెల్టర్ కింద అలాగే ఎగువ సన్నిధిలో కూడా చేస్తున్నారు. ఇది ప్రతిరోజు ఉదయం 7 గంటలకి దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. 7 గంటలకి మొదటి బస్సు ఇక్కడి నుంచి మొదలయ్యి పైదాకా వెళుతుంది. దీనిని ఓపెన్ చేసే పరిస్థితుల్లోనే ఈరోజు మనందరం కలిసాం. దీని అందరికీ దేవస్థానం తరపున మేము రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియచేయుచున్నాము. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఇక్కడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు దాని గురించి ఎలా ఏర్పాటు చేశారు ఏంటి అది కూడా మీకు కొంచెం వివరిస్తారు.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఈ రోజున ఎగువ సన్నిధిలో మరియు దిగువ సన్నిధిలో బస్ షెల్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా రోటరీ ఇయర్ ప్రెసిడెంట్గా బిగిన్ చేసే ముందు నేను ఇక్కడ మొట్టమొదటిసారిగా మొక్కలు నాటే కార్యక్రమంతో మేము బిగిన్ చేసామండి మా రోటరీ ఇయర్ని. అదేవిధంగా ఎండింగ్ కూడా ఈ రోజున మన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలోని ఆవరణలోని ఈ బస్ షెల్టర్తోనే ముగింపు కూడా జరుగుతుందండి. మేము సంవత్సరం కాలం పూర్తయింది. మా రోటరీ క్లబ్కి ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్స్ మారుతూ ఉంటారు. నా సంవత్సరం కాలంలో బిగినింగ్ సోమవారితోనే బిగిన్ అయింది, ఎండింగ్ కూడా సోమవారితోనే బిగిన్ అయింది. నాకు ఎంత ఆనందంగా ఉంది. ఇక్కడ బస్ షెల్టర్ ముందుగా నిర్మించడానికి మేము ఏదో ఒకటి సోమవారికి ఏదన్నా చేద్దాం అనుకున్న తలంపుతో ఉన్నప్పుడు మన ఈఓ గారు ఇక్కడ బస్ షెల్టర్ని నిర్మిస్తే బాగుంటుందండి అని చెప్పినప్పుడు ఇప్పటికే మాకు చాలా ఖర్చు అయింది, దీన్ని ఎలా చేయాలని మన అనిల్ చక్రవర్తి గారితో చర్చించామండి. ఏం ఆలోచించొద్దు, మన ముగ్గురు నలుగురు ఈ అమౌంట్ అంతా వేసుకుందామని వారు అభయవంగానే మేము ఇంక ఈ పనిలో దిగామండి. డబ్బు కాడ లెక్క చూడలేదు, ఎంత బాగా వస్తే స్వామివారిది ఎలా ఉండాలో అలా నిర్మించాము. ఎక్కడ పేర్లు హైలైట్ అవ్వటం కానీ అటువంటిది లేకుండా ఓన్లీ మన లక్ష్మీ నరసింహస్వామి వారిని ఉట్టిపడేటట్టే దాన్ని రెడీ చేశాము. ఈ కార్యక్రమం చేయడంతో మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మా రోటరీ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉచిత బస్సును ఏర్పాటు చేసిన మన IT మరియు విద్యాశాఖ మంత్రులైన నారా లోకేష్ గారు ఉచితంగా బస్సు ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే ఈ రోజున మేము షెల్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
భగవంతుడికి ఏదైనా ప్రసాదం పెట్టేటప్పుడైనా కానీ జనరల్గా ప్రశస్తమైన వాటిలన్నీ ఏరి భగవంతుడికి సమర్పించడం అనేది ఒక మంచి భక్తుల లక్షణం. అదేవిధంగా నరసింహస్వామి భక్తులైనటువంటి మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు ఒక బస్ షెల్టర్ నిర్మించాలని తలపించారు. బస్ షెల్టర్ మామూలుగా కూడా ఒక 1 lakh rupees ఖర్చు పెట్టి చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం కల్పించాలి. ఎందుకంటే భగవంతుని దర్శనం కోసం వేచి ఉంచడం కూడా ఒక భక్తి మార్గం అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి, ఒక ఈస్థెటిక్ వాల్యూస్తో ఒక బస్ షెల్టర్ నిర్మించాలనే ఉద్దేశంతో చాలా మంచి ఎలిగెంట్ లుక్ ఉండేటట్లుగా ఇక్కడ వేచి ఉండేటువంటి భక్తులకి ఒక మంచి సౌకర్యమే కాకుండా ఒక భక్తి ఆధ్యాత్మిక చింతన పెరిగే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు 30th June, అంటే ఈరోజు ఏంటంటే ఆయన పదవీ కాలానికి చివరి రోజు. అంటే చివరి రోజు కూడా ఆయన సమాజానికి సేవ చేయాలని, అది కూడా భగవత్ సేవలో అతని టైంని ముగించాలనే తలంపుతో ఇంత మంచి ప్రాజెక్ట్ చేపట్టినటువంటి ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు అండ్ సెక్రటరీ శ్రీనివాస్ గారు అండ్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
తరపున ఈరోజు చేపట్టిన ఈ ఉచిత బస్ షెల్టర్కి క్లబ్ సభ్యులందరూ చాలామంది హాజరయ్యారండి. ముఖ్యంగా దీనికి మాకు ఈ ఏరియా ఇచ్చినందుకు ముందుగా ఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున చెప్తున్నాము. ఈ డిజైన్ మొత్తం కూడా టోటల్గా కూడా అనిల్ చక్రవర్తి గారే చూశారండి. సో దీని ఎగ్జిక్యూషన్ అంతా కూడా గాజు శ్రీనివాస్ గారి దగ్గరుండి ఈవెన్ నైట్స్ కూడా వర్క్ చేశాము. ఎందుకంటే కొద్ది ప్రాజెక్ట్ అంటే శ్రీనివాస్ గారికి దేవుడి పట్ల ఉన్న గౌరవం, అంటే ఆయనకు ఉన్న భక్తి అంతా ఏంటంటే స్టార్టింగ్ కూడా దేవుడి కార్యక్రమం స్టార్ట్ చేసాం కాబట్టి ఎండింగ్ కూడా దేవుడి కార్యక్రమం చేద్దామన్న ఒక ఉద్దేశంతో డే నైట్స్ ఒక 15 డేస్ చేసామండి. సో అవుట్పుట్ చాలా బాగా వచ్చిందని చాలా సంతోషిస్తున్నాము.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ఈరోజు నిర్మించినటువంటి ఈ బస్ షెల్టరు చక్కటి ఆధ్యాత్మిక వాతావరణంతో నిర్మించబడింది. లోపల బయట కూడా చక్కటి దశావతారాలు, అలాగే దేవుని యొక్క చాంటింగ్స్, ఇవన్నీ కూడా మంచి ఆలోచనతో మన గాజు శ్రీనివాస్ గారు వీటిల్ని భక్తుల సౌకర్యార్థం నిర్మించారు. వేచి ఉండటం కూడా ఒక సౌకర్యవంతంగా ఉండేటట్టుగా దీన్ని నిర్మించడం జరిగింది. మరి చక్కగా ఇక్కడ దిగువ సన్నిధిలో దేవుని దర్శనం చేసుకొని ఎగువ సన్నిధిలో పానకాల స్వామికి వెళ్లేందుకు చక్కటి వాతావరణాన్ని ఈ రోజున మంగళగిరి రోటరీ క్లబ్ కల్పించినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈవో గారికి, అలాగే మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ.
రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ. సకల లోక పాలిత సర్వజనుల పూజిత, సకల లోక పాలిత సర్వజనుల పూజిత రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవా, వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ. మనుజలోక పాలన మధురగాన శోధన, మనుజలోక పాలన మధురగాన శోధన రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని, మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని నీ దరికి చేరేము పానకాన్ని పోసేము, నీ దరికి చేరేము పానకాన్ని పోసేము. పాలించరావయ్యా పానకాల నరసింహ, పాలించరావయ్యా పానకాల నరసింహ రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్నీ నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే 10 కాలాలు ఉండనివ్వు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాలా. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాలా. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకుగా వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామీ తిరునాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.